హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క నమస్కారాలండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటా అండి. మీకు స్క్రీన్ మీద కనిపించేది శత్రు నాశనం పూజ అమ్మ. ఈ పూజ అనేది మనం ఒక్కసారి చేస్తే చాలు, మనకు ఎన్నో ఇబ్బందులు పెడుతున్న శత్రువు కానీ, ప్రేమికులు కానీ, అత్త కోడలు కానీ, అన్న తమ్ముళ్ళు కానీ, రాజకీయంలో ఎన్నో సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నా కానీ మీ శత్రు యొక్క నాశనాలని పరిష్కారం చేయబడమ్మ. కేవలం 3-3 రోజుల్లో మీ చెప్పు చేతలో వచ్చేస్తారు. అంతటి మొగజీవి అయినా సరే మీకు ఎన్నో ఇబ్బందులుగా ఉన్నా కానీ మీ చెప్పు చేతులు రాకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నా కానీ వాళ్ళకి కానీ ఒకసారి ఈ పూజ అనేది మనం చేస్తే చాలు, కేవలం 3-3 రోజుల్లో మీ చెప్పు చేతిలో వచ్చేస్తారు. శత్రువు నాశనం ప్రయోగం చేతబడి కానీ, లేక కాళిక మామ దేవి పూజలు కానీ, మీ ఇంట్లో సమస్యలు కానీ, మీరు ఎన్నో ఏళ్ళుగా బాధపడుతూ ఉన్నా కానీ వాళ్ళ మీద అనేది ఈ పూజ అనేది మనం ఒక్కసారి చేస్తే చాలు, కేవలం 3-3 రోజుల్లో మీకు పరిష్కారం. వాళ్ళ ఫోటోల ద్వారా కానీ, పేర్ల ద్వారా కానీ, వాళ్ళ కాళ్ళ కింద మట్టి ద్వారా కానీ, వాళ్ళ ఎంట్రుకల ద్వారా కానీ ఈ పూజ అనేది మనం చేయబడమమ్మ. కేవలం 3-3 రోజుల పరిష్కారం చూపడం. కావాల్సిన వారు గురువుగారికి సంప్రదించగలరని కోరుకుంటాం. అలాగనే మరుగుమందు అనేది ఇవ్వబడుతుందమ్మ. కావాల్సిన వారు గురువుగారికి ఫోన్ చేసి.